Welcome to NSTV News. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అదిలాబాద్ జిల్లా జైనథ్, సాత్నల మండలంలోని ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న గిరిజన గ్రామమైన జామిని గ్రామస్తులు ప్రాథమికోన్నత పాఠశాలకు 60,000 విలువైన LG Android LED 55 ఇంచుల టీవీని జామిని గ్రామస్తులు మరియు వీడీసీ కలిసి జిల్లా విద్యాధికారి ప్రణీత, మండల విద్యాధికారి గంగుల శ్రీనివాస్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు శరద్ యాదవ్లకు అందజేశారు. విద్యార్థులకు దృశ్య, శ్రవణ విజ్ఞానాల అభివృద్ధికై బహూకరించారు. జిల్లా విద్యాధికారి శ్రీమతి ప్రణీత మాట్లాడుతూ డిజిటల్ తరగతులను టీవీ ద్వారా బొమ్మలతో కూడిన నీతి కథలు, పాఠ్యాంశాలు, టీవీలో వచ్చే దృశ్యాలు కన్నులతో చూడడం, చెవులతో వినడం ద్వారా విద్యార్థుల మెదడులో విన్న విషయం ఎప్పటికీ నిక్షిప్తమై ఉంటుందని అన్నారు.
వస్తుంది, హ్యాండ్ రైటింగ్ అనేది మనకి క్లీన్ అవుతుంది. మరి మంచి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చాలా బాగా చేశారు. మరి డ్యాన్స్ చేసిన టీచర్స్ కూడా నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. మరి ఇంకా మీ పిల్లలు ఎదగాలి అంటే మీ ఊరు సహకారం ఉంటేనే స్కూల్కి మంచి పేరు వస్తుంది. అయితే టీచర్లు కూడా మంచి ప్రోత్సాహంతో ఇంకా పని చేస్తారు. మరి మీరు ఇవాళ టీవీ డొనేట్ చేశారు, వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. ఒకరు అన్నారు డిజిటల్ క్లాసెస్, కానీ చిన్న పిల్లలకు డిజిటల్ క్లాసెస్ వద్దమ్మా, ఫిజికల్ క్లాసెస్ బాగుంటుంది. ఎందుకంటే టీచర్ ముందరుండి వాళ్ళు వింటేనే మెదడు ఎక్కుతుంది. డిజిటల్ క్లాస్ చిన్న పిల్లలు ఒక సినిమా లాగా చూస్తారు, మళ్ళీ వాళ్ళకి ఎక్కడ ఆగరు, ఒక సినిమా లాగా స్టోరీ లాగా చెప్తారు వాళ్ళు. ఫిఫ్త్ వరకు అయితే మనకు ఫిజికల్ క్లాసెస్ బాగుంటుందమ్మా. టీచర్ ఒక్కసారి చెప్పిన తర్వాత మళ్ళీ రెండోసారి కూడా ప్రొనౌన్సియేషన్ ఏమన్నా వర్డ్స్ ఉంటే మళ్ళీ రిపీట్ చేస్తారు, నెమ్మదిగా చెప్తారు. డిజిటల్ క్లాస్ ఒకటేసారి ధారాళంగా చెప్పేస్తారు బస్. అంటే మనకు టైం ఉంటుంది, ఇటు కాదు ముఖం అటు కాదు, మన టీచర్ బాడీ మొత్తం మూమెంట్ అవుతుంది. అట్లా మనం చెప్తేనే పిల్లలకు తొందరగా అండర్స్టాండ్ చేసుకుంటారు. మరి ఫిజికల్ క్లాసెస్ ఫిఫ్త్ వరకు అయితే నా దృష్టిలో ఫిజికల్ క్లాసెస్ చాలా బాగుంటుంది. అలాగే మరి మీరందరూ ఇంత పెద్ద డొనేట్ చేస్తున్నారు, మనవరు మనమడి లేదు ఏమని వర్క్ అన్నారు? కలరింగ్ నో ప్రాబ్లం, అంటే నేను మైనర్ వర్క్ ఏమన్నా ఉందా? ఇప్పుడు ఏపీసీలో
సార్ ఎవరు కాల్ చేస్తున్నారు? సార్ ఎవరు కాల్ చేస్తున్నారు?